అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అత్యంత శక్తివంతమైనటువంటి పూజ అండి ఇది. ఈ పూజ పూర్తి విధానం, అలాగే ఈ పూజ చేయడం వల్ల కలిగేటటువంటి అద్భుత ఫలితాలను ఇప్పుడు మీకు నేను వివరిస్తాను. మీరు ఎటువంటి సమస్యతో బాధపడుతున్నా సరే ఈ వ్రతం ఒక్కసారి చేసుకోండి, తప్పకుండా మీరు ఆ సమస్య నుండి గట్టెక్కుతారండి. ఇది నేను మీకు నా ఓన్ ఎక్స్పీరియన్స్ నుండే చెప్తున్నాను. నేను కొంతకాలం క్రితము ఒక సమస్యతో అయితే బాధపడుతూ ఉండేనండి. ఈ యొక్క వ్రతం ఆచరించడం మొదలుపెట్టిన మూడవ వారం కల్లా నాకైతే మంచి ఫలితం అయితే కనిపించిందండి. ఆ వెంకటేశ్వర స్వామి నన్ను ఆ సమస్య నుండి బయటపడేసి నాకు ఒక దారిని చూపించాడనమాట. అందుకే ఇంతటి మహిమగల పూజని మీ అందరితో షేర్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో నేనైతే ఈ రోజున ఈ వీడియోలో మీకు పూర్తి వివరాలను అయితే తెలియజేస్తానండి. మరి ఈ పూజని అత్యంత సులభంగా ప్రతి ఒక్కరు కూడా చేసుకోగలిగే విధంగా చాలా సులభమైన పద్ధతిలో ఎలా చేసుకోవాలి, అలాగే ఇక్కడ పాటించవలసినటువంటి విధి విధానాలు అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీకున్నటువంటి అన్ని డౌట్స్ కూడా క్లియర్ అయిపోతాయండి. మరి ఏదో ఒక శనివారం రోజునండి, మనకి ఏ రోజు చేయాలి అని మనసు కనిపిస్తే ఆ రోజున మాత్రం ఏదో ఒక శనివారం రోజున మనం ఈ పూజనైతే స్టార్ట్ చేసేయొచ్చు. ఎవరైనా కూడా ఈ పూజనైతే చేసుకోవచ్చండి. మరి పూజ చేసుకునేటటువంటి రోజున పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసి తరువాత తలకి స్నానం చేసి ఆ తరువాత మనం ఈ పూజనైతే స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనం సపరేట్గా ఈ పూజకి ఒక పీఠం అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. మనకు కుదిరితే దేవుడి మందిరంలోనే సపరేట్గా అయినా పీఠం వేసుకోవచ్చు, లేదా మనకి కుదిరినటువంటి ప్లేస్లో అయితే సపరేట్గా పీఠం వేసుకునే ఈ పూజనైతే చేసుకోవాలండి. ఒక పీటకి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేసి దానిపై ఒక పసుపు రంగు జాకెట్ ముక్కని పరుచుకోవాలన్నమాట. మరి అలాగే వెంకటేశ్వర స్వామికి గంధం బొట్లు అన్నీ కూడా పెట్టి మనం పీఠం మీద కూర్చోపెట్టుకోవాలండి. మరి ఏ పూజలు వ్రతాలైనా ముందుగా మనం ఆ విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థిస్తాం కదా. సో ఇక్కడ కూడా పసుపుతో చేసినటువంటి గణపతినైతే నేను చేసి పెట్టుకుంటున్నానండి. మీ దగ్గర విగ్రహం కనుక ఉన్నట్లయితే హ్యాపీగా మీరు విగ్రహాన్నే పెట్టుకోవచ్చు, అక్కడ ఇబ్బంది ఏమీ లేదు. మరి వినాయకుడు, వెంకటేశ్వర స్వామి మరియు లక్ష్మీదేవిని మనం ఆవాహన చేసుకుని పూజ చేస్తామన్నమాట. అండ్ అలాగే మరి దీపం కుందుల్ని కూడా ఏర్పాటు చేసేసుకోవాలి. స్వామివారు అలంకార ప్రియుడండి.
అసలు ఆయనకి అలంకారం అంటే ఎంత ఇష్టమో, మనకి ఓపిక ఉండి ఎంత బాగా అలంకరించినా కూడా స్వామికి అయితే చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి మనకి అందుబాటులో ఉన్నన్ని పూలు కూడా స్వామివారికి పెట్టి మనం చక్కగా అలంకరించాలి. ముఖ్యంగా తులసి మాలని మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. తులసి మాల అయితే ఖచ్చితంగా వేయాలి. మరి కలిసే స్థాపన మీకు ఇబ్బంది లేదు అనుకుంటే మీరు చక్కగా కలిసే స్థాపన అయితే చేసుకోవచ్చండి. లేదు మాకు కలిసం అనేది మా ఫ్యామిలీలో కలిసి రాదు అనుకుంటే మాత్రం కలిసం లేకుండా అయినా చేసుకోవచ్చు. కానీ ఇది వ్రతంలాగా చేస్తున్నాం కాబట్టి కలిసం అనేది మాత్రం ఖచ్చితంగా పెట్టుకుంటేనే మంచిదని మాత్రం నేను చెప్తానండి. మరి అలాగే మనం కలిసం పెట్టి స్వామి అమ్మవార్లను ఆహ్వానించి పీఠం మీద కూర్చోపెడుతున్నాం కాబట్టి దేవుడి ముందైతే మాత్రం ఆ రోజు మొత్తం కూడా ఒక దీపం అయితే వెలిగేలాగా చూసుకోండి. అంటే మనం ఈ పూజని ఉదయంతో పాటు సాయంత్రం కూడా చేస్తామండి. కేవలం ఉదయం మాత్రమే కాదు, సాయంత్రం కూడా ఖచ్చితంగా పూజ అయితే చేయాల్సి ఉంటుంది. కాబట్టి సాయంత్రం పూజ అయ్యే వరకు కూడా ఆ దీపం కొండెక్కకుండా చూసుకోగలిగితే చాలండి. అందువల్ల నేనైతే నా దగ్గర శంకుచక్ర నామాలది పెద్ద దీపం ఉంటే ఆ దీపం అయితే వెలిగిస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇంత పెద్ద దీపం ఏమీ లేకపోయినా మట్టి ప్రమిదకైనా కానీ పసుపు బొట్లు పెట్టి మీరు ప్రమిదనైనా వెలిగించి దేవుడి ముందైతే ఉంచండి. అలాగే ఈ యొక్క 7 శనివారాల వ్రతంకి నువ్వుల నూనె చాలా శ్రేష్టమండి. చాలామంది ఆవు నెయ్యితో కూడా పూజ చేస్తారు, కానీ నువ్వుల నూనె మాత్రం చాలా అంటే చాలా శ్రేష్టకరమైనది. మరి నేనైతే ఈ పెద్ద ప్రమిదలో 7 పసుపు వత్తుల్ని తీసుకుని ఆ 7 పసుపు వత్తుల్ని ఒకటిగా చేసి ఒకే దీపంగా అయితే వెలిగిస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర పసుపు వత్తులు లేకపోయినా తెల్ల వత్తులు, మామూలుగా మనం నిత్యం పూజ చేసుకునే వత్తులైనా 7 వత్తులనైతే వేసి వెలిగించుకుంటే మంచిదండి. మరి అలాగే ఈ 7 శనివారాల వ్రతంకి నేను మాత్రం ఖచ్చితంగా ఈ టీటీడీ వాళ్ళకి సంబంధించినటువంటి కడ్డీలండి ఇవి. Tirumala కి వెళ్ళినప్పుడు నేనైతే ఒక పెద్ద బాక్స్నే తెచ్చుకుంటాను. నిత్యం కూడా ఈ కడ్డీలే వాడుతూ ఉంటాను. చాలా అంటే చాలా మంచి వాసన వస్తూ అసలు ఎంత బాగుంటాయోనండి. 45 రూపాయలు మాత్రమే పడుతుందండి ఒక్క కడ్డీ ప్యాకెట్. ఈసారి మీరు Tirumala కి వెళ్ళినప్పుడు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా తెచ్చుకోండి. మరి ఏకహారతితో నేనైతే ఈ దీపాలను వెలిగించేస్తున్నానండి. మీరు డైరెక్ట్గా అగ్గిపుల్లతో మాత్రం అస్సలు మీరు నిత్య దీపారాధన కూడా వెలిగించకూడదండి. ఒకవేళ మీరు ఇలాగ ఏవైనా వ్రతాలు స్పెషల్గా ఏవైనా పూజలు చేసుకునేప్పుడు ఇలా ఏకహారతితోనే వెలిగించాలి. లేదు నిత్యం కూడా ఇంట్లో దీపారాధనకి ఏకహారతి ఎలా కుదురుతుంది అనుకుంటే నిత్యం ఉదయం సాయంత్రం దీపారాధన చేసే వాళ్ళు కడ్డీతో అయినా వెలిగించుకోవచ్చు. కానీ ఇలాంటి పెద్ద పెద్ద పూజలు వ్రతాలకు మాత్రం ఏకహారతితోనే మనం దీపారాధన అయితే చేసుకోవాలి. మరి అలాగే ముందుగా ఆ గణపతికి అయితే పూజ చేసేయాలండి. ఈ యొక్క పూజకి ఎటువంటి ఆటంకాలు జరగకుండా చూసుకోమని ముందుగా ఆ గణపతికి అయితే ఇలా పూజ చేసేసుకోవాలన్నమాట. మరి నా దగ్గర స్వామి అమ్మవార్లవి చిన్న విగ్రహాలు ఉన్నాయండి. విగ్రహాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా నేను ఈ 7 శనివారాల వ్రతం చేసేటప్పుడు ఉదయాన్నే అభిషేకం అయితే చేస్తానండి. మీ దగ్గర విగ్రహాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా అభిషేకం చేయాల్సిందేనండి. ఎందుకంటే మనం ఆ స్వామిని ఆహ్వానించి కూర్చోపెడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ విగ్రహాలు లేని వాళ్ళంటే ఏమీ కాదండి, మనం డైరెక్ట్గా పటానికే పూజ చేసుకోవచ్చు అన్నమాట, ఇబ్బంది ఏం లేదు. నేను ఎప్పుడూ చెప్తుంటానండి, పూజ అనేది మనం మనసు పెట్టి భక్తితో చేయాలండి. ఇవే కావాలి, ఇవే చేయాలి అనేటటువంటి రూల్స్ ఏమీ ఉండవండి. మనసు పెట్టి భక్తితో పూజించాలి దేవుణ్ణి, అంతేను. ఈ పూజ చేసుకోవడం వల్ల ఎంతో మందికండి, అసలు ఎంతమందికి మంచి ఫలితాలు వచ్చాయంటే డైరెక్ట్గా నాకే చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. రుణ బాధలు కానీ, ఆరోగ్య సమస్యలు, సొంతిల్లు, వ్యాపారం, ఉద్యోగం, వివాహం, ఇలా ఏది కావాలన్నా సరే మీరు ఆ భగవంతుణ్ణి సంకల్పించుకుని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర నామాన్ని గాని స్మరిస్తూ ఈ పూజ చేశారంటే తప్పకుండా మీకు ఈ 7 వారాలు కంప్లీట్ అయ్యేలోపే మీకు ఆ రిజల్ట్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. ఎవరికైనా సరే శనీశ్వరుడి ప్రభావం ఉంటుందండి. శనీశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే వెంకటేశ్వరుణ్ణి మనం స్మరించినట్లయితే శనీశ్వరుడు మనకి శుభ ఫలితాలను ఇస్తాడనమాట. కాబట్టి దానికోసమని శనివారం రోజున మనం శనీశ్వరుణ్ణి వెంకటేశ్వర స్వామి రూపంలో పూజించుకుంటామండి. చాలా మంది ఉదయం పూట ఈ పూజ చేసేప్పుడు నల్లటి బట్టలు కూడా వేసుకుంటారనమాట. ఉదయం పూజకి నల్లటి బట్టలు, సాయంత్రం పూట పూజకి మాత్రం పసుపు రంగు బట్టల్ని ధరిస్తారండి. ఈ పూజ చేసేప్పుడు ఒంటి పూట భోజనం అయితే చేయాలండి. ఉదయం నుండి ఉపవాసం ఉండి సాయంత్రం కూడా పూజ పూర్తయిన తరువాత దేవుడికి పెట్టినటువంటి నైవేద్యాలనైనా మనం స్వీకరించవచ్చు అనమాట. ఈ పూజని మనం ఖచ్చితంగా 7 వారాల పాటు అయితే చేసుకోవాలండి. ఆ వెంకటేశ్వరుడు వడ్డీ కాసుల వాడు కాబట్టి ఇంకొక వారం ఎక్స్ట్రాగా కూడా చేస్తూ ఉంటారనమాట. అంటే 8 వారాలు అనమాట. ఒకవేళ ఆడవాళ్లకు మధ్యలో ఏదైనా అడ్డంకి వచ్చినట్లయితే ఆ వారాన్ని స్కిప్ చేసి నెక్స్ట్ వీక్ అదే విధిగా మనం పూజనైతే కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం చెప్తానండి. పూజని మనం స్టార్ట్ చేసిన తరువాత రెండవ వారం మాత్రం గ్యాప్ వచ్చేలాగా అయితే మీరు స్టార్ట్ చేయొద్దండి. ఒకవేళ రెండవ వారం కానీ మనం పూజ చెయ్యలేకపోతే మళ్ళీ మొదటి వారం నుండి మనం లెక్కించుకోవాల్సి ఉంటుందన్నమాట. అందువల్ల ఆడవాళ్ళు ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే అవన్నీ కూడా చూసుకుని పూజని స్టార్ట్ చేయడం మాత్రం ఉత్తమం అండి. మరి అలాగే వ్రతం చేసే రోజున బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించవలసిందేనండి. మరి అలాగే ఆ రోజున నాన్ వెజ్ జోలికి కూడా వెళ్ళకూడదండి. మరి ఈ 7 శనివారాల వ్రతంలో అతి ముఖ్యమైనవి పిండి ప్రమిదలండి. ఈ పిండి ప్రమిదల్ని మాత్రం ఖచ్చితంగా వెలిగించవలసిందేనండి. మామూలుగా అయితే 7 శనివారాల వ్రతంలో 7 దీపాలనైతే వెలిగిస్తూ ఉంటారు. ఒకవేళ మీకు 7 దీపాలు వెలిగించడానికి వెసులుబాటు లేకపోతే మొదటి వారం ఒక దీపం, రెండవ వారం 2 దీపాలు, మూడవ వారం 3 దీపాలు, అలాగా ఏడవ వారం 7 దీపాలు అలాగా అయినా మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. మరి ఈ పిండి దీపాలను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. నేనైతే తడి బియ్య పిండితోనే చేస్తానండి. పొడి బియ్య పిండితో చేస్తే బాగా పొడి పొడిగా అయిపోతుంది అనమాట, సరిగా రాదు. అందువల్ల తడి బియ్య పిండితోనే చేస్తాను. బియ్య పిండిలో కొంచెంగా ఇలాచీ పౌడర్ వేసి ఇందులో ఒక 2 స్పూన్స్ బెల్లం పౌడర్ కూడా వేసేసి ఇదంతా ఉండలు లేకుండా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. ఉండలు లేకుండా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఆవు పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇదంతా కూడా మనం ఒక ముద్దలాగా అయ్యే వరకు తయారు చేసుకోవాలండి. చూసారా, ఇలాగా పూరి పిండిలాగా రావాలన్నమాట. మరీ గట్టిగా ఉంటే మనకి ప్రమిదలు పగిలిపోతాయండి. అలా అని మరీ లూజ్గా ఉన్నాయంటే ప్రమిదలు రావన్నమాట. చూసారా, ఇలా వేలుతో అలా అంటే లైట్గా అలా గుంట పడేలాగా మాత్రమే ఉండాలన్నమాట. మరి ఇప్పుడు ఈ పిండిని మనము 7 సమాన భాగాలుగా అయితే చేసుకోవాలండి. మనం కరెక్ట్గా 7 సమాన భాగాలు చేసేసుకుని తర్వాత ప్రమిదలు చేసుకోవాలి. లేకుంటే ఒక్కొక్క ప్రమిద ఒక్కొక్క సైజులో వస్తూ ఉంటుంది. చూసారా, ఇలాగా 7 కూడా ఒకే సైజులో ఉండేలాగా ముద్దలైతే తయారు చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దలన్నీ కూడా చేసుకున్న తర్వాత మనం దీంతో ప్రమిదని చాలా ఈజీగానే చేసుకోవచ్చండి. కొంతమంది డబ్బాల్లో పెట్టి చేస్తారు, అంత అవసరం లేదు. చాలా ఈజీగా మనం బొటన వేలితో ఆ పిండి ముద్దని మిడిల్లో పట్టుకుని అలా రౌండ్ చేసుకుంటూ ఉంటే చక్కగా ప్రమిద అయితే నిలబడిపోతుందండి. మరీ పల్చగా ఉంటే మాత్రం సరిగా రావండి ప్రమిదలు. అలానే మరీ గట్టిగా కూడా ఉండేలాగా చూసుకోకండి. ఇలా తయారు చేసినటువంటి ఈ ప్రమిదలన్నిటినీ కూడా ఒక తమలపాకు పైన అయితే పెట్టి పెట్టేసుకోవాలండి. ఇలాగే 7 ప్రమిదల్ని కూడా తయారు చేసేసాను అనమాట. మరి ఇప్పుడు ఈ పిండి ప్రమిదలకి ఈ విధంగా నామాలు పెట్టుకోవాలండి. మనం చెవులు తుడుచుకునేటటువంటి ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఆ ఇయర్ బడ్స్తో అయితే చాలా నీట్గా వచ్చేస్తుందండి. పసుపు కొంచెం గంధం ఇవి రెండు కలిపి కొంచెం జారుగా అయితే కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకుని ఇయర్ బడ్స్తో పెట్టుకున్నామంటే నామాలు చాలా నీట్గానే వచ్చేస్తాయండి. మరి ఇదే విధంగా 7 పిండి ప్రమిదలకి కూడా నామాలన్నీ కూడా నీట్గా పెట్టేసి దేవుడి ముందు పెట్టేసుకుని ఇందులో నువ్వుల నూనె వేసి మనం దీపారాధన అయితే చేయాలండి. నువ్వుల నూనె మంచిదండి, ఆవు నెయ్యి కంటే కూడా నువ్వుల నూనెతోనే చేసుకుంటే మంచిదన్నమాట. వీటిల్లో చాలా మంది ఒక్కొక్క ప్రమిదలో 7 ఒత్తులు చొప్పున వేస్తారనమాట. నేనైతే 2 ఒత్తులు మాత్రమే వేశాను. వీటన్నిటిని కూడా పూలతో అలంకరించి దీపాలని వెలిగించుకోవడమేనండి. మనం ఈ 7 శనివారాల వ్రతాన్ని స్టార్ట్ చేసేటప్పుడు మొదటి వారం మనం దేవుడి దగ్గర మనసులో ఉన్నటువంటి కోరికని కోరుకుని ఒక ముడుపు కట్టి దేవుడి దగ్గర అయితే పెట్టాలండి. 7 కాయిన్స్ తీసుకుని ఒక పసుపు రంగు క్లాత్ లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం పచ్చకర్పూరం వేసి 7 కాయిన్స్ అందులో పెట్టి మన మనసులో ఉన్నటువంటి కోరికని దేవుడి ముందు ఉంచాలన్నమాట. ఈ యొక్క ముడుపుని మనం Tirumala వెళ్ళినప్పుడు Tirumala హుండీలో అయినా వేయొచ్చు. ఒకవేళ Tirumala కి వెళ్ళలేని వాళ్ళు ఉంటే 7 వారాలు పూర్తయిన తర్వాత మన దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుళ్ళో అయినా వేయొచ్చండి. మరి స్వామి వారికి మనం షోడశోపచార పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ పూజకి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ కూడా ఈ 7 శనివారాల వ్రతం అనేటటువంటి ఈ బుక్ లో అయితే చాలా డీటెయిల్ గా ఉంటాయండి. మన దగ్గరలో ఉన్నటువంటి బుక్ షాప్స్ లో ఎక్కడైనా కూడా ఈ బుక్ దొరుకుతుంది, లేదంటే ఆన్లైన్ లో కూడా ఈ బుక్స్ అయితే దొరుకుతున్నాయి. ఒక్కసారి చెక్ చేయండి. మనము ఈ బుక్ చూసుకుంటూ ఆ బుక్ లో ఉన్న విధంగానే చాలా నీట్ గా ఉంటుందండి బుక్ లో. ఆ బుక్ లో ఉన్న విధంగానే మనమైతే పూజ అయితే చేసేసుకోవడమే. ఖచ్చితంగా షోడశోపచార పూజ అయితే చేయవలసిందేనండి. అలాగే స్వామివారికి పూజ చేసేప్పుడు తులసి ఆకులతో పూజించడం చాలా అంటే చాలా ముఖ్యమండి. మరి అలాగే స్వామివారికి ఉదయం పూజలో మనం పెట్టవలసినటువంటి నైవేద్యాలు వడపప్పు, పానకం, నల్ల ద్రాక్ష, నల్ల నువ్వులతో చేసినటువంటి చిమ్మిరి లడ్డూలండి. ఈ 4 రకాలు. మరి అలాగే టెంకాయ కూడా కొడతాం కాబట్టి 5 రకాలు అవుతాయండి. ఈ 5 రకాలని ఉదయం పూజలో అయితే మనం నైవేద్యంగా సమర్పించాల్సి ఉంటుంది. మనం ఉదయం చేసేటటువంటి పూజలో స్వామివారికి షోడశోపచార పూజ చేసుకుని స్వామివారి అష్టోత్తరం, పద్మావతీ దేవి అష్టోత్తరం, మహాలక్ష్మి అమ్మవారి అష్టోత్తరం కూడా చేసుకోవాలండి. వీటన్నిటితో పాటుగా శని స్తుతి కూడా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ చేసిన తర్వాత మనకి ఉదయం పూజ కర్పూర నీరాజనంతో ఈ విధంగా ముగించుకుంటామండి. మరి ఉదయం పూజ పూర్తి చేసుకున్న తర్వాత మధ్యాహ్నం అయితే నిద్రపోకూడదండి. నిద్రపోయే అలవాటున్న వాళ్ళు ఆ రోజు మాత్రం కాసేపు నిద్రను ఆపుకుని ఉండాల్సిందే. మరి అలాగే మీకు ఏదన్నా ఆకలి అనిపిస్తే ఏదైనా పాలు, పండ్లు అలాంటివి తీసుకోవచ్చు. టిఫిన్ కానీ రైస్ కానీ అలాంటివి ఏవి కూడా తీసుకోకూడదన్నమాట. మరి అలాగే సాయంత్రం పూజనైతే 6 గంటలకి ఆ సమయంలో స్టార్ట్ చేసుకుంటే సరిపోతుందండి. స్వామివారికి అలంకారం అంతా కూడా మార్చి దీపపు కుందులు కూడా పిండి ప్రమిదలను అయితే తీసి పక్కన పెట్టేసేయాలండి. ఈ పిండి ప్రమిదలను ఏం చేయాలి అన్న డౌట్ మీకు ఉండొచ్చు. మన ఇంటి పక్కన ఏవైనా ఆవులు గనక ఉన్నట్లయితే ఆ ఆవులకైనా పెట్టొచ్చండి. లేదు ఆవులేమి లేవనుకుంటే మనం ఎలాగో స్వామివారి పూలు ఇవన్నీ కూడా పారే నీటిలో వేస్తాం కదా, ఈ పిండి ప్రమిదల్ని కూడా ఆ పూలతో పాటు ఎక్కడైనా పారే నీటిలో అయినా వేసేయొచ్చండి, తప్పేం లేదు. మరి అలాగే కలిసం విషయానికి వచ్చేప్పటికి కలిసంలో పెట్టిన టెంకాయ ఎలాగా అని డౌట్ రావచ్చు. ఆ కలిసంలో పెట్టినటువంటి టెంకాయని ఆ కలిసం పైన ఉన్నటువంటి జాకెట్ ముక్కలోనే పెట్టి కట్టి చక్కగా మనం ఇంటి ముందు గుమ్మానికి కట్టుకోవచ్చండి. చాలా అంటే చాలా మంచిదన్నమాట. మరి అలాగే స్వామివారికి సాయంత్రం అయితే మళ్ళీ షోడశోపచార పూజ అయితే చేయాల్సిన అవసరం లేదండి. స్వామివారికి అష్టోత్తరం అలాగే అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటే సరిపోతుంది. మరి సాయంత్రం స్వామివారికి నైవేద్యం ఏంటి అంటే అరటి పండ్లండి, 7 అరటి పండ్లు. మరి అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి లడ్డూలండి, 7 లడ్డూలు. ఇవి రెండు మాత్రమే సాయంత్రం నైవేద్యం పెడతామన్నమాట. మరి చివరిగా సాయంత్రం స్వామివారికి పంచహారతి అండి, ముత్యాల పంచహారతి. మన దగ్గర పంచహారతి ఉంటేనే పంచహారతి ఇవ్వండి, లేకుంటే మామూలు హారతి అయినా ఇవ్వచ్చు. లేదు మేము పంచహారతే ఇవ్వాలని మీరు అనుకుంటే, ఒకవేళ మీరు ఇలా పంచహారతి ఇచ్చేటటువంటి స్టాండ్ మీ దగ్గర లేకపోతే ఒక ప్లేట్లో అయినా 5 దీపాలను వెలిగించి పంచహారతి ఇవ్వచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఈ స్టాండ్లోనే ఇవ్వాలని అయితే రూల్ అయితే ఏమీ లేదనమాట. సాయంత్రం స్వామివారికి నేనైతే ముత్యాల పంచహారతి ఇచ్చి ఈనాటి ఈ పూజనైతే ఇలా ముగించానండి. మరి అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి డౌట్ అండి, అందరికీ వచ్చే డౌట్ అనమాట. స్వామివారి పటాన్ని కలశాన్ని ఎప్పుడు కదిలించి ఎప్పుడు తీయాలి అని చాలా మందికి డౌట్ వస్తుందన్నమాట. మనకి సాయంత్రం పూజ అయ్యి హారతి ఇచ్చేసిన తరువాత కలిశాన్ని అలాగే స్వామివారి పటాన్ని మనం కదిలించి ఆ రోజు అలాగే ఉంచి పెట్టేసుకోవాలండి. ఆ రోజైతే తీయకూడదనమాట, కదిలించి పెట్టేయాలి. పక్క రోజు మార్నింగ్ అంటే ఆదివారం ఉదయం నిద్రలేచిన తర్వాత మనం శుద్ధిగా స్నానం చేసి అప్పుడు స్వామివారి పటాన్ని యథాస్థానంలోకి తీసుకెళ్లి మనం దేవుడి మందిరంలో అయితే పెట్టేసుకోవచ్చండి. ఒకవేళ మీరు శనివారం రోజున సాయంత్రం కానీ కదపడం మర్చిపోయారంటే రెండో రోజు మాత్రం మనం పటాన్ని తీయకూడదండి. కాబట్టి శనివారం రోజు సాయంత్రమే మనం పూజ చేసి హారతి ఇచ్చేసిన తరువాత ఖచ్చితంగా కదిలించేయాలండి. మరి ఈ 7 శనివారాల వ్రతం గురించి నేను ఎలా అయితే చేసుకుంటానో, నేను ఏ నియమాలైతే పాటిస్తానో అవే అలాగే నేనైతే ఈ వీడియోలో చెప్పానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో పూజలు చేస్తూ ఉంటారండి. ఈ 7 శనివారాల వ్రతాన్ని కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారనమాట. మీరు 10 వీడియోలు చూస్తే 10 వీడియోల్లో 10 రకాలుగా చెప్తూ ఉంటారు. నేను 7 శనివారాల వ్రతాన్ని చేసేటటువంటి విధానం అయితే ఇదండి. ఇందులో ఏవైనా తప్పొప్పులుంటే మాత్రం దయచేసి క్షమించాలి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుంటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.